మిత్రులారా అందరు నమస్కారం. Welcome to SurannaTV. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. మరీ మరీ చెప్తున్నా, కొందరు రిపోర్ట్లు కొడతాను కాబట్టి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రశ్నించే క్రమంలో విమర్శలు వస్తూనే ఉంటాయి. ఆ విమర్శలు తట్టుకొని నేను ప్రజల కొరకు పనిచేస్తున్నా, ప్రజల కొరకు ప్రశ్నిస్తున్నా. కాబట్టి ఎవరికి భయపడే అవసరం నాకు లేదు. అయితే బాగా గమనించండి, తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ పరిపాలించిన 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, 5 సంవత్సరాల తర్వాత వ్యతిరేకత బాగా ఏర్పడ్డది. అయినా కూడా బీఆర్ఎస్ పార్టీ రెండోసారి అధికారంలో వచ్చింది. కానీ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అట్లా కాదు. గెలిచిన సంవత్సరం లోపే తీవ్రమైన వ్యతిరేకత ఏర్పడ్డది. 6 గ్యారెంటీల విషయంలో, డిక్లరేషన్ల విషయంలో, వరంగల్ డిక్లరేషన్, రైతు డిక్లరేషన్, యూత్ డిక్లరేషన్, ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే కొన్ని 5-6 డిక్లరేషన్లు పెట్టారు. ఆ డిక్లరేషన్లు మాటలకే పరిమితమైనవి. ప్రజాపేస్టో కేవలం మాటలకే పరిమితమైంది, అభివృద్ధి దిశగా వెళ్ళట్లేదని కాంగ్రెస్ పార్టీకి గెలిచిన కొద్ది నాళ్లకే వ్యతిరేకత తీవ్రంగా స్టార్ట్ అయింది. అలాంటి క్రమంలో నా క్వశ్చన్ ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ గెలిచిన ఎమ్మెల్యేలు ఎక్కడైతే ఉన్నారో ఆ నియోజకవర్గాలు అభివృద్ధి ఒకలా ఉంది, బీజేపీ ఎమ్మెల్యేలు ఎక్కడైతే గెలిచారో ఆ నియోజకవర్గాల్లో అభివృద్ధి ఇంకోలా ఉంది. అందులో భాగంగానే 001 సిర్పూర్ నియోజకవర్గం గురించి ఈరోజు నేను మాట్లాడబోతున్నా. స్కిప్ కాకుండా వినండి ఫ్రెండ్స్, ఎందుకంటే ప్రతి వ్యక్తి కూడా తెలుసుకోవాల్సిన కొన్ని సంచలనమైన నిజాలు ఉంటాయి. అది తెలుసుకునే ముందు మోడీని కలిసిండు ఎవరు? సిర్పూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు గారు. తను ఒక డాక్టర్, అర్థం, తను ఎవరు? ఒక డాక్టర్. తను మోడీని కలిసిన సందర్భంలో అసలు ఏం జరిగింది, అక్కడ ఏం జరిగి ఉంటుంది అనేది నేను చెప్పబోతున్నా, దయచేసి వినండి, ఓకేనా? గమనించండి మిత్రులారా, సిర్పూర్ నియోజకవర్గం అంటే అట్టడుగులో ఉన్న ఒక నియోజకవర్గం, అర్థమైందా? అక్కడ అభివృద్ధి అనేది చాలా తక్కువ, అవినీతి అనేది చాలా ఎక్కువ. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని పేరుగాంచిన నియోజకవర్గం సిర్పూర్. కానీ అక్కడ అవినీతి పరులు ఎక్కువ చలమణి అవుతారు. సిర్పూర్లో అభివృద్ధి సరిగా ఉండదు, రోడ్లు సరిగా ఉండవు, అర్థమైందా? ప్రాణహిత చేవెళ్ళ మొదలైందే మా నియోజకవర్గం నుండి, అర్థమవుతుందా? ప్రాణహిత చేవెళ్ళ మొదలైందే మా నియోజకవర్గం నుండి. దాదాపు కాంగ్రెస్ పార్టీ నాయకులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, వెంకటరెడ్డి, రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇప్పుడు ఇతను అప్పుడు పాల్వాయి హరీష్ బాబు కాంగ్రెస్లో ఉండే, అప్పుడు పాల్వాయి హరీష్ బాబు అందరు కలిసేసి ప్రాణహిత చేవెళ్ళలో పడవ ప్రయాణం చేశాను గతంలో. ప్రాణహిత చేవెళ్ళ వల్ల ఆగిపోయింది పనులు, కాళేశ్వరం మొదలైంది, మా ప్రజలకు తీరని ఇబ్బంది ఎదుర్కొంటుంది, తప్పకుండా మా ప్రజలకు న్యాయం చేయాలని కాంగ్రెస్లో ఉన్నప్పుడే ఆయన అనేక మంది కాంగ్రెస్లో ఉన్న మంత్రుల్ని, ఎమ్మెల్యేలు అందరినీ కూడా ప్రాణహిత చేవెళ్ళు తీసుకుని వెళ్ళి పోరాటం చేసింది ఆయన. ఈ విషయాలు ఒప్పుకోవాల్సిందే. కానీ ఏమైంది, మళ్ళీ వెంటనే ఆయన బీజేపీలో వెళ్ళాడు. బీజేపీలో వెళ్తే మరి సిర్పూర్ అభివృద్ధి ఉందా లేదా అనేది క్వశ్చన్ మార్క్. ఇప్పుడు పాల్వాయి హరీష్ బాబు గారు మోడీని కలిసింది సిర్పూర్ నిజంగా అభివృద్ధి చెందడం కోసమేనా, ఏమైనా తన వ్యక్తిగత ప్రయోజనమా?
ఇప్పుడు చూస్తున్నారు కదా, తెలంగాణ రాష్ట్రంలో ఒక 2-3 విమానాశ్రయాలు కేంద్రం ప్రకటించింది. స్థలాలు కనుక మీరు సేకరిస్తే వెంటనే విమానాశ్రయాలు మేము పెడతామంటే మా సిర్పూర్ నియోజకవర్గానికి ఏమన్నా విమానాశ్రయం తను అడిగిండా? పోడు భూములకు పట్టాలు ఇవ్వాలనేసి అనేక మార్లు ధర్నాలు చేసిన సంఘటనలు చూసాం మనం. అనేక మార్లు నిరాహార దీక్షలు చేసిన సంఘటనలు చూసాం. ఒక ఎమ్మెల్యే అయ్యుండి కూడా తను నిరాహార దీక్షలు చేస్తాడు. ఆ వాస్తవానికి ఎవరు దీక్షలు చేయాలి? ప్రజలు దీక్షలు చేయాలి. కానీ ఎమ్మెల్యే అయ్యుండి కూడా మా నియోజకవర్గానికి నిధులు లేవు, మా నియోజకవర్గం అట్లా ఉంది, మా నియోజకవర్గాన్ని పట్టించుకోవడం తను ఎమ్మెల్యే అయ్యుండి కూడా దీక్ష చేస్తాడు. దానికోసం కలిసిండా? ఇంకేమైనా నేను దీక్ష చేసే చెప్పు మోడీ గారు, నేను ఇంకేదైనా దీక్ష చేయబోతున్నా, దానికి ఏమైనా టైటిల్ పెట్టు, అందుకోసం కలిసిందా? మా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయండి, లేకుంటే ఈ సమస్యలు ఉన్నాయి అని ఏమన్నా ఒక సమస్యల కోసం ఒక పెద్ద బుక్ రాసి ఏమన్నా మోడీకి ఇచ్చిందా? పోడు భూములకు పట్టాలు ఇవ్వట్లేదు కేంద్రం, కొన్ని గ్రామాలకు రోడ్డు వేయాలంటే అటవీ శాఖ హక్కులు అడ్డొస్తున్నాయి, ఆ అటవీ ప్రాంతాల్లో రోడ్డు వేయలేకపోతున్నాం, మరి దాని కొరకు ఏమైనా రోడ్లు కావాలని ఆయన వెళ్ళి చెప్పిండా? లేదు ప్రాణహిత చేవెళ్ళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ప్రాణహిత చేవెళ్ళని మేము తప్పకుండా పూర్తి చేసామని చెప్పారు. ఈ కాంగ్రెస్ పార్టీ పట్టించుకోవట్లేదు. మీరైనా ఈ ప్రాణహిత చేవెళ్ళని ముందుకు తీసుకొని నడిపించి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న 2 లక్షల ఎకరాలకు నీరు అందిస్తారని చెప్పిండా? ఏం చెప్పిండు? సిర్పూర్ నియోజకవర్గంలో ఆసుపత్రులు ఏం బాగలేవు, పరిపాలన ఏం బాగలేదు, ఒక పెద్ద ఆసుపత్రి కట్టేసి సిర్పూర్ నియోజకవర్గంలో ప్రజలకు అందరికీ ఉచితంగా వైద్యం అందిస్తాను, ఆ మాట చెప్పిండా? ఏం చెప్పిండు అసలు? సిర్పూర్ నియోజకవర్గంలో పురులు బాగా తిరుగుతున్నాయి, ప్రజలు చచ్చిపోతాను, ప్రజల్ని పీక్కొని తింటాను, ఈ పురుల బెడద నుండి కాపాడనని చెప్పిండా? ఏం చెప్పిండు అసలు సిర్పూర్? వంతెనలు నిర్మించే పనులు చాలా ఉన్నాయి సిర్పూర్ నియోజకవర్గంలో. అసలు ఆ వంతెనల నిర్మాణం జరగట్లేదు, రోడ్ల సమస్యలు బాగున్నాయి, నీటి సమస్య బాగుంది. ఆ విషయంలో కలిసి చెప్పిండా? మొన్నటి మొన్న వరదలు వచ్చాయి, తద్వారా పంట నష్టం చాలా జరిగింది. ఈ పంట నష్టం గురించి రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవట్లే, మీరేమైనా డబ్బులు ఇస్తారా అని అడిగిండా? ఏమైనా పెద్ద మూట దేవబోతున్నా ఢిల్లీ నుండి? క్వశ్చన్ మార్క్ ఇది. ఇది వాస్తవం చెప్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడ నేను పాల్వాయిని వ్యక్తిగతంగా విమర్శ చేయట్లే, కానీ సిర్పూర్ నియోజకవర్గ ప్రజల ఆవేదన వ్యక్తం చేస్తున్నా. ఏమంటారు అసలు జనాలు? రే సిర్పూర్ అభివృద్ధి కాదురా భయ్ అంటారు. సిర్పూర్ అభివృద్ధి కాదురా భయ్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అసలు ఎవరు పట్టించుకోర్రా భయ్ అంటాను. ఆదిలాబాద్ జిల్లాలోని సిర్పూర్ నియోజకవర్గంలో పుట్టిన నాకు రోషం ఉంది, పౌరుషం ఉంది కాబట్టి నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకు అభివృద్ధి కాదు, మా జిల్లాని ఎందుకు అభివృద్ధి చేయరు అనే క్వశ్చన్ మార్క్ నాకుంది. జిల్లా ప్రజల తరపున, నియోజకవర్గ ప్రజల తరపున నేను క్వశ్చన్ చేస్తున్నా, మా నియోజకవర్గానికి ఎందుకు నిధులు ఇవ్వరు? ఈయన బీజేపీ ఎమ్మెల్యే అని నిధులు ఇవ్వరా? ఈయన కాంగ్రెస్లో వస్తేనే నిధులు ఇస్తారా? లేకుంటే ఇవ్వరా?
ప్రశ్నిస్తున్నా, సమాధానం చెప్పండి. పాల్వాయి హరీష్ బాబు గారు, నువ్వు బీజేపీలో ఉండు, ఏ పార్టీలో ఉండు, నిధులు తీసుకొచ్చి బాధ్యత నీది. మా బెంగాలీ సోదరులకు హామీ ఇచ్చావు, మీ గ్రామాల్ని మార్చని ఏమన్నా చేయి, కానీ మార్చు, ఆ బాధ్యత నీ పైన ఉంది. మళ్ళీ గెలవాలంటే నువ్వు ఏదైనా చెయ్యాలి కదా. కేవలం పబ్లిసిటీ కోసం మాత్రం వెళ్ళాము మరి మోడీ దగ్గర ఏం దేవబోతున్నావు, ఏం చేయబోతున్నావు సిర్పూర్ నియోజకవర్గాన్ని? సమాధానం చెప్పండి. ఏమేం కోరుతున్నావు అనేది సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మిత్రులారా, ఇంకో విషయం చెప్తున్నా. మా సిర్పూర్ నియోజకవర్గంలో రోడ్ల పరిస్థితి అసలు బాగాలేదు, అర్థమైందా? ఇంటింటికి నల్లా నీళ్ళు రావు, డబల్ బెడ్రూమ్ల పరిస్థితి బాగాలేదు, పోడు భూములకు పట్టాలు చాలా కావాలి, జగన్నాథ్పూర్ ప్రాజెక్ట్ పెండింగ్ ఉంది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే రైతులు ఒకటే పంట వేసి ఖాళీగా ఉంటారు, 3 పంటలు వేసే దిశగా కృషి చేయాలి. ఇవన్నీ ఏమన్నా డిస్కస్ చేసిందా? అసలు సిర్పూర్ నియోజకవర్గం ఏమైనా రూపురేఖలు మారబోతున్నాయా? ఇక మొత్తం అమెరికా, కెనడా లాగా సిర్పూర్ నియోజకవర్గం మారిపోతుందా? క్వశ్చన్ మార్క్. మారాలని నేను కోరుకుంటున్నా. మా సిర్పూర్కు నిధులు రాష్ట్రపతి ఇవ్వాలని నేను కోరుకుంటున్నా. ఇవ్వాలి, బరాబర్ ఇవ్వాలి. నిధులు ఎందుకు ఇవ్వట్లేదు సమాధానం చెప్పాలి. కండవాలు మార్చుకుంటే ఇస్తారా ఏంటి? సూరన్న పాల్వాయిని పొగుడుతున్నావా, విమర్శిస్తున్నావా? నేను పొగడట్లేదు, నేను విమర్శ చేయట్లేదు, నేను పొగడను, విమర్శ చేయను. నేను ఒకటి మాత్రం స్పష్టంగా చెప్తా, మా సిర్పూర్ ప్రజల ఆదరణ నాకు తెలుసు, కానీ సిర్పూర్ గెలవాలని సిర్పూర్ హరీష్ బాబు గెలవాలని నేను కోరుకోవట్లేదు. సిర్పూర్ గెలవాలి, సిర్పూర్ ప్రజలు గెలవాలి, సిర్పూర్లో అభివృద్ధి జరగాలి. ఒకవైపు మైనింగ్ వాళ్ళు సిర్పూర్ని నాశనం చేస్తున్నారు, భూదందాలు జరుగుతున్నాయి, భూ స్కాములు జరుగుతున్నాయి, అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి సిర్పూర్లో. వాటన్నిటి విషయమే మోడీతో చర్చించిండా? ఏం దేబోతున్నాడు ఢిల్లీ నుండి, ఏం చేయబోతున్నాడు సిర్పూర్ని? పాల్వాయి హరీష్ బాబు గారు, దయచేసి మీరు సమాధానం చెప్పండి. నాకు తెలుసు, నమ్మకం ఉంది మీ పైన, తప్పకుండా మీరు సిర్పూర్ని అభివృద్ధి చేస్తారని, అభివృద్ధి చేస్తారు అన్న నమ్మకం ఉంది. ఇప్పటికైనా 4 years time ఉంది. మళ్ళా కేంద్రం నుండి నిధులు తీసుకురా, రాష్ట్ర ప్రభుత్వంతో కొట్లాడు, సిర్పూర్కి నిధులు కావాలని కొట్లాడు. SurannaTV నీకు ఎల్లప్పుడూ అండగా ఉంటుంది నీకోసం. అంతేగాని కేవలం పబ్లిసిటీ కోసమే పరిమితం అవుతుండు. అసలు ఏం పోరాటం చేయకుండా, పోరాటం అంటే దీక్ష చేయడం కాదు. దయచేసి నువ్వు నిజంగా ప్రజల కొరకే ఫైట్ చేయి, ఎల్లప్పుడూ ఫైట్ చేయి. అసెంబ్లీలో రేవంత్ రెడ్డితో వెళ్ళి మాట్లాడు, మాకు నిధులు తెమ్మని. అలా పోరాటం చేస్తే కనుక SurannaTV ఎల్లప్పుడూ అందంగా ఉంటాడు, సూరన్న మీకు అండగా ఉంటాడు. ఇద్దరం కలిసి కొట్లాడదాం, మన పార్టీలకు అతీతంగా కొట్లాడి మన సిర్పూర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఇది నేను ప్రజల కోసం చేస్తున్నాను, ప్రజల గమనించండి. ఇక్కడ హరీష్ పాల్వాయికో, కోనడు కోనప్పకో, దండే విట్టల్కో, హర్షద్కో, ప్రవీణ్కో వీళ్ళని ఉద్దేశించి నేను ఇతన్ని మాట్లాడలే. నా క్వశ్చన్ ఒకటే, ప్రశ్నించే గొంతులు చాలామంది ఉన్నారు, ప్రశ్నించాలి, అభివృద్ధి కొరకు పాటుపడాలి. పాల్వాయి హరీష్ బాబు మోడీ గారిని కలిసిండు, ప్రధానమంత్రిని కలిసిండు కాబట్టి మన నియోజకవర్గం ఏమైపోతుందో అనే ఒక చర్చ బాగా జరుగుతుంది. ఇప్పుడు చూద్దాం, ఈ సంవత్సరం కాకుండా 2025లో కొత్త మార్పు సిర్పూర్లో రాబోతుందా, ఒక విమానాశ్రయం రాబోతుందా, లేకపోతే ఏదైనా కొత్త ఆసుపత్రి కట్టబోతున్నారా, సిర్పూర్కి బస్ స్టాప్ లేదు కదా, బస్ స్టాప్ ఏమైనా కట్టబోతున్నారా, ఏమైనా ప్రాజెక్టులు కట్టబోతున్నారా? మంచి రోడ్లు వేయబోతున్నారా? అందరికీ విద్య ఉచితంగా అందించబోతున్నారా? ఇవాళ చెప్పుకుంటూ వెళ్తే 001 సిర్పూర్ నియోజకవర్గం పేరుకే కానీ అక్కడ అభివృద్ధి లేదు, శూన్యం. ఇప్పుడు ఏమైనా అభివృద్ధి జరుగుతుందనేది వేచి చూడాల్సిందే. ఇదండి ఈరోజు మా news. Thank you for watching this video. SurannaTV.